మనిషిని రాక్షసునిగా చేసేవి ఏవి? నిజానికి ఏ మనిషి పుట్టుకతోనే రాక్షసుడు కారు. కానీ అతనిలోని కొన్ని నకారాత్మక గుణాలు, అదుపు తప్పిన కోరికలు అతన్ని రాక్షసునిగా మారుస్తాయి. అవేంటో చూద్దాం. ఒకటి దురాశ. ఎంత సంపాదించినా ఇంకా కావాలని అత్యాశ. అది దక్కకపోతే దేనికైనా తెగింపు. ఇక రెండవది అహంకారం. నేనే గొప్ప అనే గర్వం, ఇతరులను తక్కువ చేసి చూడటం. ఇక మూడవది తీవ్రమైన కోపం. ఆగ్రహం అదుపు తప్పినప్పుడు ఆలోచనలు లేకుండా హింసకు పాల్పడటం. ఇక నాలుగవది అసూయ. పక్కవాడి ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవడం. ఇక ఐదవది ద్వేషం. మనుషులపై, పరిస్థితులపై నిండిపోయిన ద్వేషం. ఇక ఆరవది స్వార్థం. కేవలం తన గురించి మాత్రమే ఆలోచిస్తూ ఇతరులను పట్టించుకోకపోవడం. ఈ గుణాలు అదుపు తప్పినప్పుడు మనిషి మానవత్వాన్ని కోల్పోయి దేనికైనా తెగించి రాక్షసంగా ప్రవర్తిస్తాడు. ఈ గుణాలు మనలో లేకుండా చూసుకోవడమే నిజమైన మనస్తత్వం, మానవత్వం.